అంటే నదియం సాగరం గతి అన్నారు. ఏ నది అయినా కూడా సముద్రంలో కలవాలి అన్నారు. ఏ నది అయినా సముద్రంలోనే కలవాలి, అప్పుడే అది మహానది అవుతుంది, లేదంటే ఒక పిల్ల కాలువ అవుతుంది.
సముద్రం. ఆ!
అలాగా ఈ భౌతికంగా ఈ వాస్తుని మనం అవలంబించి దానికి అనుగుణంగా గృహ నిర్మాణం చేసుకుని దాని ఎందు ఉండడం వల్ల ఏం ప్రయోజనాలు పొందుతున్నాం? ఆనందంగా ఉండగలుగుతున్నాం.
హ్మ్.
అలాగే దైవ చింతన, మానసిక శాంతత, సాంప్రదాయ విధానమైనటువంటి ఆనందకరమైనటువంటి ఒక జీవన విధానాన్ని మనం అవలంబిస్తున్నాం.
హ్మ్.
ఈ అవలంబించింది దేనికి హేతు అవుతోంది? భక్తి మార్గానికి హేతు అవుతోంది. భక్తి అంటే ఏంటి అర్థం?
హ్మ్.
భక్తి మార్గానికి హేతు ఎందుకు అవుతోంది అంటే, ఎవరైతే వాళ్ళ పరిధిలో ఉండి ధర్మాన్ని నిర్వర్తిస్తున్నారో వాళ్ళు భక్తితో ఉన్నట్టే లెక్క కదా. దేవుడు గుడికి వెళ్ళొస్తేనే భక్తి అని కాదు అక్కడ, వాడు చేసే ఆచరణలో భక్తి ఉంటే సరిపోతుంది కదా.
యెస్.
ఇది భౌతికంగా వాస్తు చూస్తున్నాం. అంతర్లీనంలోకి వచ్చేసరికి ఈ దీనివల్ల ఇప్పుడు ఇంత ఇంత మంచి క్షేత్రంలో కూర్చోబెట్టారు, ప్రశాంతంగా కూర్చున్నాను. అదే ఎండలో నన్ను కూర్చోబెడితే చికాగ్గా కూర్చుంటాను కదా. చికాగ్గా కూర్చున్నప్పుడు నేను ఎక్కడ ధర్మాన్ని చెప్పగలను? నేను ధర్మాన్ని చెప్పాలి అంటే భౌతికంగా ఇది బాగుండాలి.
హ్మ్.
భౌతికంగా ఇది బాగుంది కాబట్టి నేను చెప్పే ధర్మం ఇంకొంచెం విశ్లేషణ అవుతుంది.
ఓకే.
అలాగే ఆ రెండింటికి అవినాభావ సంబంధం.